ఓబులాపురం గనుల కేసులో సీబీఐ ప్రత్యేక కోర్టు ఇవాళ తీర్పు వెలువరించనుంది. గాలి జనార్దన్ రెడ్డి, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి సహా నిందితుల భవితవ్యం కోర్టు తీర్పుతో తేలనుంది. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఓబులాపురం గనుల కేసులో నేడు సిబిఐ కోర్టు తుది తీర్పు వెల్లడించనుంది. ఈ కేసుకు సంబంధించి కూడా ఇప్పటికే తొమ్మిది మందిగా నిందితులుగా చేస్తూ సిబిఐ కోర్టుకు నివేదించిన సంగతి తెలిసింది. అయితే సుదీర్ఘంగా ఆ కోర్టుకు సంబంధించి కూడా విచారణ జరపడం జరిగింది. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపు పద్నాలుగు సంవత్సరాల పాటు కూడా సుదీర్ఘంగా విచారించిన తర్వాత ఈ రోజు తీర్పు పైన అయితే సర్వత్రా ఉత్కంఠ అయితే రేపిందని చెప్పవచ్చు. ఈ తీర్పు తర్వాత అసలు ఎలాంటి తీర్పు వస్తుందనేది చూడాలి. అయితే దీంట్లో నిందితుడిగా ఉన్న గాలి జనార్దన్ రెడ్డితో పాటు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, మరికొంతమంది మొత్తం తొమ్మిది మంది పైన కూడా మరి కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుంది. అయితే దీంట్లో ఉన్న ఒక నిందితుడికి సంబంధించి కూడా అతను అనారోగ్యంతో మృతి చెందినట్లయితే సిబిఐ అధికారులు కోర్టుకైతే తెలపడం జరిగింది. దాని ఆధారంగా కూడా ఇప్పుడు ఉన్న మిగతా నిందితులకు సంబంధించి మరి ఎలాంటి వాటికి సంబంధించి కూడా శిక్షను విధిస్తుంది అనేది కూడా ఒక ఉత్కంఠ అయితే రేపుతుందని చెప్పవచ్చు. అయితే రెండు వేల పదకొండున సంబంధించి కూడా ఈ కేసు నమోదు చేసుకున్న సిబిఐ అధికారులు మొదటగా గాలి జనార్దన్ రెడ్డితో పాటు అతని ఇండ్లలో తర్వాత కార్యాలయానికి సంబంధించి కూడా సోదాలు నిర్వహించి భారీ మొత్తంలో అప్పుడు నగదు కానీ తర్వాత బంగారుకు సంబంధించిన కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. స్వాధీనం చేసుకున్న తర్వాత అతన్ని అధికారులు రెండు వేల పన్నెండులో రెండు వేల పన్నెండుకు సంబంధించి కూడా అతన్ని అధికారులు అయితే సిబిఐ అధికారులు అయితే అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరిగింది. దాదాపు దాదాపు నాలుగు సంవత్సరాల పాటు అతను చంచల్గూడ జైల్లో ఉండడం జరిగింది. సుప్రీంకోర్టు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చడంతో కూడా అతను ప్రస్తుతం అయితే బయట ఉండడం జరిగింది. కానీ ఈ కేసుకు సంబంధించి మొదటి నుంచి విచారణ విచారణ చేసిన అధికారులకు సంబంధించి కూడా తుత్తోతిరిగా పూర్తి చేయాలని చెప్పి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలతో ఆరు నెలలు గడువు ఇచ్చినప్పటికీ మే నెలలో పూర్తి స్థాయిలో విచారణ రోజువారీగా విచారణ చేసి ఆ విచారణకు సంబంధించి కూడా పూర్తిగా విచారణ చేయాలని చెప్పి కూడా ఆ సుప్రీంకోర్టు అయితే ఆదేశించడం జరిగింది. రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఒకటో తేదీన సుప్రీంకోర్టుకు సంబంధించి కూడా ఈ సిబిఐ కోర్టు సిబిఐ అధికారులకు సంబంధించి కూడా ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేయడం జరిగింది. డిసెంబర్ ఏడున ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేయడం జరిగింది. ఐపీఎస్సీ వన్ ట్వంటీ బి తర్వాత four twenty three seventy nine four eleven four twenty seven four forty seven సెక్షన్లతో పాటు అవినీతి నిరోధక చట్టం సంబంధించి కూడా కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. దాంట్లోనే ఫారెస్ట్ యాక్ట్కి సంబంధించి సెక్షన్ ఇరవై ఆరు తర్వాత మైన్స్ అండ్ మినరల్స్ చట్టం కింద కూడా మొత్తం సెక్షన్ అయితే నమోదు చేయడం జరిగింది. రెండు వేల తొమ్మిది నుంచి కూడా సిబిఐ అధికారులు విచారణ జరిపి తర్వాత సోదాలకు సంబంధించి కూడా జరపడం జరిగింది. అప్పుడు జేడీ ఉన్న జ లక్ష్మీనారాయణ నేతృత్వంలో కూడా గాలి జనార్దన్ రెడ్డితో పాటు తొమ్మిది మందిని అప్పుడు నిందితులుగా చేరుస్తూ తర్వాత కొందరిని దాంట్లో అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. దాంట్లో మొదటగా ఉన్న నిందితుగా ప్రధాన నిందితుగా ఉన్న బివి శ్రీనివాస్ రెడ్డి, తర్వాత గాలి జనార్దన్ రెడ్డి, డివి రాజగోపాల్, తర్వాత ఓబులాపురం కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించి కానీ, తర్వాత గనుల శాఖ జిల్లా సహాయక డైరెక్టర్గా ఉన్న ఆర్ లింగారెడ్డి, తర్వాత శ్రీలక్ష్మి, సీనియర్ ఐఏఎస్ అధికారిగా ఉన్న కృపానందతో పాటు సబితా ఇంద్రారెడ్డిలకు సంబంధించి కూడా దీంట్లో నిందితులుగా చేర్చడం జరిగింది. విచారణ దశలో ఉన్న సమయంలోనే లింగారెడ్డి మృతి చెందారని చెప్పి కూడా సిబిఐ కోర్టుకు అయితే అధికారులు అయితే చేర్చడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి కూడా ఎందుకంటే సుదీర్ఘంగా జరిగినప్పటికీ సుదీర్ఘంగా విచారణ జరిగినప్పటికీ ఈ కేసులో మరి అధికారులు ఇచ్చిన ఆ వాంగ్ ఛార్జ్షీట్లకు సంబంధించి పొందుపరిచిన అంశాలతో పాటు పలు వాటిని కూడా వాంగ్మూలం కానీ, తర్వాత పూర్తి స్థాయిలో నాలుగు అంటే నాలుగు వాంగ్మూల ఛార్జ్షీట్లకు సంబంధించి కూడా దీంట్లో దాఖలు చేసినట్టయితే మనకు తెలుస్తుంది. మొత్తం సుదీర్ఘంగా జరిపిన ఈ కేసుకు సంబంధించి తొమ్మిది మందిలో ఒకరికి ఇప్పటికే చనిపోయారు కాబట్టి మిగతా వారికి సంబంధించి మరి సిబిఐ కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుంది అనేది కూడా ఒక సర్వత్రా ఉత్కంఠ అయితే రేపుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే సిబిఐ కోర్టుకు సంబంధించి ఉన్న నేపథ్యంలో కూడా బందోబస్తు ఆ పోలీసులు భారీగా మోహరించడం జరిగింది. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా తీర్పు వచ్చిన తర్వాత ఇక్కడ ఎలాంటి ఘటనలు జరగకుండా కూడా పోలీసులు అయితే భారీగా బందోబస్తును అయితే ఏర్పాటు జరిగింది. మరి కాసేపట్లో కూడా ఈ తీర్పు వచ్చిన నేపథ్యంలో కూడా భారీగా ఇక్కడికి సంబంధించి కూడా ఇప్పటికే అంటే వారు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యులు కానీ వారు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ కేసుకు సంబంధించిన ఎవరు తొమ్మిది మంది ఉన్నారో వారు కూడా వచ్చి కోర్టుకు అయితే హాజరయ్యే అవకాశాలు అయితే కాబోతున్నది. మరి కాసేపట్లో కూడా ఈ తీర్పుకు సంబంధించి వచ్చిన తర్వాత ఎలాంటి తీర్పు వస్తుంది అనేది కూడా ఇప్పుడు ప్రస్తుతం సర్వత్రా ఉత్కంఠ అయితే రేపుతున్న పరిస్థితి అయితే ఉంది. Court studio.